గత ప్రభుత్వంలో జిల్లా కేంద్రమైన rayachoti పట్టణాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేశామని, సార్వత్రిక ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాయచోటిలో అభివృద్ధి పనులు ఓ పక్క అర్ధాంతరంగా నిలిచిపోయాయని, మరోపక్క చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు అడ్డుకుంటున్నారని rayachoti ముంచి పాలకవర్గం ధ్వజమెత్తింది. మున్సిపల్ బడ్జెట్ను ప్రవేశపెడుతూ మున్సిపల్ చైర్మన్ అధ్యక్షతన మున్సిపల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గతంలో అప్పటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చొరవతో rayachoti పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించామని మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, చైర్మన్, వైస్ చైర్మన్లు స్పష్టం చేశారు. జిల్లా కేంద్రంలో పట్టణ సుందరీకరణతో భాగంగా సర్కిల్ అభివృద్ధి, పట్టణ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు పార్కులు, రోడ్లు, ప్రభుత్వ భవనాలు తదితర కార్యక్రమాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయన్నారు. రానున్న రంజాన్ మాసంను దృష్టిలో ఉంచుకొని పట్టణంలో తాగునీటి సమస్య లేకుండా, పారిశుద్ధ్య సమస్య లేకుండా చూడాలని కౌన్సిలర్ ఈ సందర్భంగా కోరారు.
నిలిచిపోయింది కదా, ఇప్పుడు డెవలప్మెంట్ చేయండి. ఐదు ఏళ్ళు
చూసుకుంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే నువ్వు rayachoti నుంచి కడప రోడ్ నుంచి వేసుకో, నగరవనం కాడి నుంచి, స్టేడియం కాడి నుంచి, ఎంఐజీ కాడి నుంచి, జగనన్న కాలనీ కాడి నుంచి, నగరవన శిల్పారామం కాడి నుంచి, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాడి నుంచి. గతంలో కూడా ఈ లక్కిరెడ్డిపల్లి రోడ్డులో టీడీపీ గవర్నమెంట్ ఒక ఉర్దూ స్కూల్ ఉండింది. ఉర్దూ స్కూల్ ఇప్పుడు కూడా పిల్లలు చేసి రెండు
ఉన్నాయని మీకు తెలుసు. ఇంకోటి ఏమంటే నగరవనం, నగరవనం అక్కడ ఉంది, శిల్పారామం, ఇవన్నీ పనులు జరుగుతాయి, ప్రాసెస్ లో ఉన్నాయి. అదెందుకు నిలబడిపోయినాయి? వాటిని కొనసాగించండి. మన కేంద్రం జిల్లా కేంద్రం అయింది, జిల్లా కావాల్సిన హంగులన్నీ ఏర్పాటు చేసింది కదా ప్రభుత్వం. మీరేం చేస్తున్నారు? అన్ని నిలిపేస్తారు. అవి ముందుకు సాగండి, సాగించండి ముందుకి. అది ముందుకు సాగిస్తే ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన మాటలు మాట్లాడండి, కమిషనరు చైర్మన్ పరిధిలో మాటలు మాట్లాడండి, ఊరంతా మాట్లాడండి, మాకు కూడా వచ్చు.
మీరు కూడా
రెవెన్యూ స్థాయి గురించి మాట్లాడతాం.
ఇంటిగ్రేట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సాటి కౌన్సిలర్, ఆయన కౌన్సిలరే, నేను కౌన్సిలరే. ఫోర్టీన్ ఫైనాన్స్ వచ్చేసి అప్పుడు నా వాళ్ళు ఇంత కావాలని చెప్పేసి ఎక్కువ ఆయన తీసుకున్నాడు. ఎంత దగ్గర దగ్గర కోటి రూపాయలు, ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు. కాంట్రాక్టర్ పని చేయలే. ఆ డబ్బులు ఏం చేసాం? లాస్ట్ కరెంట్ బిల్లు కట్టినాము, క్యాన్సిల్ అయిపోతా అన్నదని. ఇప్పుడు కాంట్రాక్టర్ తప్పు, ఒకరి మీద ఇది చేయడం అనేది శాంక్షన్ చేసే బాధ్యత నీదే. నా వాడికి ఇంత కావాలని నువ్వు శాంక్షన్ చేయించుకున్నారా?
బడ్జెట్ లేదనే ఉద్దేశంతో, అమౌంట్ లేదనే ఉద్దేశంతోనే అతను వర్క్ క్లోజ్ చేసింది.
లేదన్నా, లేదు లేదు లేదు.
లేదు లేదు, amount
fourteen finance budget budget sir ఒక నిమిషం నా, ఒక నిమిషం.
fourteen finance గురించి చెప్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి వాటర్.
అది కాదు, ఫోర్టీన్ ఫైనాన్స్ డబ్బులు పడిపోయిన తర్వాత టెండర్లు పిలుస్తారా? వాటిలోనే జరిగింది. కోటి రూపాయలు పని చేయలే కాంట్రాక్టర్ చేయలేదని నువ్వు ఎంత ఇది చేసుకున్నావు చెప్పు. కాంట్రాక్టర్ చేయలే.
ముందు కూడా ఎక్స్పార్టీ చేసేసారు ఆఫీసర్లు కలిసి. అట్లా జరగకుండా ఇప్పుడు కొంచెం దాన్ని కేర్ చేసుకొని దాన్ని మా బాడీలోనే మా మేము ఆక్యుపై చేసుకొని దాన్ని డెవలప్ చేసేటట్టు చూడాలని మనవి చేస్తున్నాం.
లేదు లేదు ఉండే ఆయన మన ఎమ్మెల్యే గారు వచ్చేసి ఎస్డిఎస్ గ్రాంట్ తెచ్చి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం వచ్చిన డబ్బు ఈ రోజు మేము ఇలా కూర్చోవడానికి కారణం ఆ డబ్బే.
దీనికి దీన్ని డైవర్ట్ చేశారు. ఆ డబ్బే.
ఆ బిల్డింగ్ డబ్బు ఆయన ఇది చేసింది ఉండే మాట వాస్తవం.
దాని గురించి కంప్లీట్ ఫైల్ మా దగ్గర ఉంది సార్. అది
ఇప్పుడు దానికి ఏదో సపరేట్ ఫండ్ పెట్టి అది కూడా
మేమందరం పోయి వాళ్ళకు చెప్తాం సార్, బండిల వాళ్లకు మీరు ఎవరికి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, మీరు స్వతహాగా పెట్టుకుని వ్యాపారం చేసుకోండి, మున్సిపాలిటీకి వస్తే ఖాళీ చేయండి, వాళ్ళకు వస్తే వాళ్ళ ఇష్టం, అది కోర్టు ఉంది కాబట్టి ప్రైవేట్ వాళ్ళ వ్యక్తులకు అక్కడ డబ్బు వాళ్ళు ఇవ్వకూడదు, అది హక్కు లేదు, వాళ్ళు కలెక్ట్ చేయకూడదు, బండిల వాళ్ళ కాడ డబ్బు తీసుకోకూడదు.
Yes sir, yes sir, నాకు okay.
దానికి మీరు రండి, అందరూ ఒకసారి పోయి మేము ఒక టీముగా వాళ్ళకి చెప్దాం సార్, మీరు ప్రైవేట్ వాళ్లకు డబ్బు కట్టద్దండి,
Yes yes sir.
Plus
వాళ్ళకి ఇస్తే వాళ్ళకి హక్కు ఉన్నట్టే కదా.
మా అన్యాక్రాంతమైందో ఏమైందో అది ఎంత విడుతుందో దాన్ని వెలికి తీసి దాన్ని ఇది చేసి బఫర్ జోన్ అని చెప్పి ముందు ఇంతకుముందు కమిషనర్ గారు ఆడ బిల్డింగ్ ఏమో చేశారు, అది ఆక్యుపై చేసుకున్నారా, దాన్ని క్లియర్ చేసినారా, ఇంకా ఏమైనా ఉంటే ఈ టౌన్లో లేవో బఫర్ జోన్లు ఆక్యుపై చేసుకునేటివన్నీ క్లియర్ చేస్తారా, ఇది ఎట్లా నాకు ఇది కావాలి.
ఆయన సమస్య చెప్పుకున్నాడు.
మాట్లాడు.
మదనన్న
నువ్వు వద్దలేరా? నేను మాట్లాడేది మాట్లాడేది
బాత్ బాత్ కరో.
గౌస్కర్ అన్న నేను.
నో మదనన్న, ఈ పక్క తిరుగుపా నువ్వు ఇట్లా కౌన్సిల్లో అట్లా కాదు. బాత్ కరో తూ బాత్ కరో, సబ్జెక్ట్ బాలో బాత్ కరో.